రోజు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి ఇంటికి పోయిండు. మరి ఎందుకు పోతున్నాడు?
తప్పేంది?
ఒక చిన్న సవరణ.
ఆయన గేట్లు ఎత్తితే వచ్చే వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళ గేట్లు తీసుకొని పోవాల్సిన అవసరం ఏముందండి?
ప్రతిపక్ష నాయకులు ఇండ్లలోకి పోతే తప్పేంటి? ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ఇంటికి పోతే తప్పేంటి? యాదగిరి గారు, ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ఇంటికి పోతే తప్పేంటి? గౌరవించి పోయిండని అనుకోవచ్చు కదా. అంటే ఒక
లేదు, గతంలో కేసీఆర్ గారు కూడా పోయిండ్రు. కేసీఆర్ గారు కూడా గతంలో కేకే ఇంటికి పోయిండు, డిఎస్ గారి ఇంటికి పోయిండు, కేసీఆర్ గారు కూడా పోయిండు.
అవును.
పోలేదు అనడానికి ఏం లేదు. గతంలో కేసీఆర్ గారు కూడా పోయి తెచ్చుకున్నారు.
కేసీఆర్ గారు వాళ్ళ ఇళ్ళల్లో పోయి కండువలు కప్పలే. ఒకసారి మీ దగ్గర ఏమన్నా ఉంటే చూడండి.
అన్నా
అదే ఇదే మీరు చెప్పేది.
ఎక్కువ సమయం అన్నా, మనకి ఎక్కువ సమయం లేదు, నీట్ గా మాట్లాడుకుందాం. గత చరిత్ర
కప్పర ప్రసాద్ గారు, యా
నీట్ గా చెప్పండి, ఇప్పుడు జరగబోయేది ఏందో చెప్పండి.
గతంలో ఇదే పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, టీడీపీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో, అప్పుడున్న టిఆర్ఎస్ పార్టీలో ఆయన చేరినప్పుడు ఏం చెప్పిండు? ఈ రోజు ఏం చెప్తున్నాడు? ఈ రోజు ఏమంటుండు? వ్యవసాయం గురించి సలహాలు సూచనలు తీసుకుంటా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు వ్యవసాయానికి సంబంధించిన రైతు బిడ్డ, రైతులకు సంబంధించిన సలహాలు సూచనలు తీసుకుంటా వారిని గౌరవిస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తుండు. అదే విధంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా నేను రైతుల బిడ్డను, నేను పుట్టుకతోటే రైతును, నేను రైతుల కోసం రేవంత్ రెడ్డి గారికి సహకరిస్తాను, నా సలహాలు సూచనలు ఇస్తా అని చెప్పి ఈ రోజు చెప్పిండు.
ఎస్ ఎస్ యాదగిరి గారు, 1 second, yeah 1 second యాదగిరి గారు.
కానీ ఆయన టీడీపీ నుంచి జాయిన్ అయినాడు ఏం చెప్పిండో ఒక్కసారి దాన్ని చూడండి. ఈయన ధోతి కట్టుకున్నంత మాత్రంలో రైతు బిడ్డ కాదు, లాల్చీ వేసుకున్నంత మాత్రంలో లాల్ బహదూర్ శాస్త్రి కాదని చెప్పి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారే చెప్పిండు. మరి ఈ రోజు ధోతి కట్టుకున్న మోసగాడని కూడా రేవంత్ రెడ్డి గారే చెప్పిండు ఆనాడు టీడీపీ నాయకుడిగా. మరి ఈ రోజు ధోతి కట్టుకున్న మోసగారింటికి పోయి ఏ విధంగా కండువ కప్పిండో ఒకసారి సమాధానం చెప్పాలి, తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి.
ఇన్లా యాదగిరి గారు, రాజకీయాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడే ప్రతి మాట అధికారంలోకి వచ్చిన తర్వాత ఉండదు. ఆనాడు ఉద్యమం టైంలో కేసీఆర్ని ఎదిరించిన వాళ్ళు, ఉద్యమాన్ని వ్యతిరేకించిన వాళ్ళు, ఉద్యమకారుల మీద లాఠీ ఎత్తిన వాళ్ళు కూడా తర్వాత వచ్చి మీ పార్టీలో చేరడం జరిగింది. ఎందుకు అని అంటే అడ్మినిస్ట్రేషన్లో తెలిసిన వాళ్ళు ఉండాలి, అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వాళ్ళు ఉండాలంటూ కూడా ఉద్యమకారుల్ని పక్కన పెట్టి మీరు కదా ఆ రోజు అధికారంలో మీరు ప్రభుత్వంలో చేర్చుకున్నది.
కట్ అవుతుందండి,
సో ఈ లెక్కన వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని చేర్చుకుంటే వచ్చే తప్పేంటి?
మా పార్టీలో చేరినప్పుడు సార్, ఇప్పుడు మా పార్టీలో చేరినప్పుడు వాళ్ళు గతంలో సమైక్య రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర నాయకుల పరిపాలనలో, ఆంధ్ర పార్టీల పరిపాలనలో ఉన్నారు కాబట్టి వాళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక
సిగ్నల్ బ్రేక్ అవుతుందండి, సిగ్నల్
1 second, yeah I come back to you.
Telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయినప్పుడు కేసీఆర్ గారి నాయకత్వం అయితేనే ఈ రోజు తెలంగాణ అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ బంగారు తెలంగాణగా నిర్మాణమవుతుంది, ఆ వాళ్ళ నియోజకవర్గాలు
Kaushik గారు, మీ దగ్గరకు వచ్చే ముందు I want talk to Kappara Prasad గారు. కప్పర ప్రసాద్ గారు, యా 1 సెకండ్. యాదగిరి గారు 1 సెకండ్,
చెప్పండి.
అభివృద్ధి చెందుతాయి.
1 సెకండ్. యాదగిరి గారు 1 సెకండ్.
కేసీఆర్ గారు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి
యాదగిరి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
హలో.
యాదగిరి గారు 1 సెకండ్. ఒకసారి ఆత్మపరిశీలన.